Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ నెల ఒకటవ తేదీ. మిత్రులారా, ఉదయహారతికి చాలా సమయం ఉంది. అందుకని కాసేపు నేను రాసినటువంటి శాంతి ద్వీపం శిరిడి పుస్తకంలో కొన్ని వాక్యాలు చదువుకుందాము. శ్రీ గురు చరణం శరణం శరణం. పరమాత్మ సాయిబాబాకు నమస్కారములు. శాంతి ద్వీపం శిరిడి అధ్యాయము ఒకటి. పరమాత్మ సాయిబాబా అవతరణ. శాంతి ద్వీపం అయిన శిరిడి వెళ్ళి సాయి సమాధి మందిరంలోనో లేకపోతే ద్వారకామాయిలోనో కూర్చుని మానవాళిపై సాయి చూపిస్తున్న అపారమైన కరుణను తలుచుకోగానే నా హృదయమంతా ఎంతో సంచలనం కలిగింది. ఒళ్ళంతా గగుర్పొడిచి కళ్ళు చెమ్మగిల్లుతాయి. ఇక్కడ నేను అంటే మీరు కూడా, నేను కావచ్చు, మీరు కావచ్చు, మరెవరైనా కావచ్చు. వ్రాసే నేనును మర్చిపోండి, చదివే మీరే ఉన్నారిప్పుడు, చదివే నేను ఉన్నానిప్పుడు. సాయి నాపై చూపిస్తున్న అపారమైన కరుణను తలుచుకోగానే నా హృదయమంతా ఎంతో సంచలనం కలిగింది. ఒళ్ళంతా గగుర్పొడిచి కళ్ళు చెమ్మగిల్లాయి. మనసు మునిపెన్నడూ ఎరుగని పారవశ్యంలో మునిగింది. నేను శిరిడి దర్శించినప్పుడు పూజ్య మాస్టర్ గారు చెప్పిన విధంగా ద్వారకామాయిలో సమాధి మందిరంలో కూర్చొని సాయిని తదేకంగా చూస్తూ ప్రేమతో సాయి నామాన్ని ఉచ్చరిస్తూ హృదయంలోంచి పెల్లుబికి వచ్చే మాధుర్యంతో ఆయనపై పాటలు పాడుకుంటూ మధ్యలో లేచి సమాధి దగ్గరగా వెళ్ళి తనివితీరా ఆయన పాదాలు పట్టి నమస్కరిస్తూ మరలా వచ్చి కూర్చొని క్షణక్షణానికి భక్తులు రంగురంగుల దుస్తులు రకరకాల పూలమాలలతో ముంచెత్తుతూ ఉన్నప్పటికీ ఎందరు ఎన్ని విధాల తమ భక్తిని వ్యక్తం చేస్తున్నా చెలించక ఎప్పటిలాగా చెదరని చిరునవ్వుతో ఆయన నాపై చూచే చూపులోంచి ప్రవహించే ఆ మాధుర్యం, ఆ శాంతి, ప్రేమ అనుభవించే ఆ ఆనందమయ క్షణాలు గుర్తొచ్చాయి. నిరంతరం నన్ను వెంటాడే ఆ చూపే ఈనాడు ఇలా నన్ను ఆయన ముందు కట్టిపడేసి నా హృదయం, నా ధ్యేయం, నా శ్రమ, నా భృతి, నా జీవనం, నా లక్ష్యం ఆయన పరమయ్యేలాగా చేసింది. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. శాంతిద్వీపం శిరిడి పుస్తకంలో ఇరవై ఒకటవ పేజీలో మొదటి అధ్యాయం. మిత్రులారా, సాయి చరణాలకు మరొకసారి నమస్కరించి మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. మరలా ఉదయహారతి కాసేపు చూద్దాము. శ్రీ గురు చరణం శరణం శరణం.